సోషల్ టీవీ మంగళగిరిలోని సీకే కన్వెన్షన్ లో ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యేలు ఎంపీలు ఎమ్మెల్సీలు సమావేశం జరిగింది హాజరైన ముఖ్యమంత్రి చంద్రబాబు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఎంపీ పురంధేశ్వరి మంత్రులు ఎమ్మెల్యేలు ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ ప్రభుత్వ వ్యతిరేకత ఓటు చేయకూడదనే లక్ష్యంతో పనిచేశాం మీరు గెలవరని కొంతమంది చెప్పేవాళ్లు కానీ చంద్రబాబు గారు మాత్రం నూట అరవై సీట్లు గెలుస్తామన్నారు చంద్రబాబును జైల్లో ఉంచినప్పుడు షూటింగ్ చేయలేకపోయాను చంద్రబాబు నాయకత్వంలో పనిచేయడం సంతోషంగా ఉందని పవన్ కళ్యాణ్ వ్యాఖ్యానించారు వైసీపీ వ్యతిరేక ఓటుని చీల్లకో చీల్లనివ్వ అని ఒక ప్రతిపాదన చేసినప్పుడు దాని వెనక తెలివితేటలు కానీ వ్యూహాలు కానీ ఏమి లేవు ఒకటే ఒక లక్షణం ఏంటంటే లోపల గుండెల్లో రాష్ట్రం బాగుండాలి విభజన దగ్గర నుంచి నలిగిపోతా వచ్చాం బాగుండాలని ఒక్క బలీయమైన కోరిక తప్ప ఇంకేం లేదు దాని వెనక కానీ అది సాధించడానికి ఎన్ని అవరోధాలు ఎదుర్కొన్నా అసలు జరుగుద్దా లేదా ఒప్పించగలవా లేదా ఎన్ని పడి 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 కింద పడి మీద పడి రోజున ఇక్కడ గెలిచిన గౌరవ సభ్యులందరూ ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ అద్భుతమైన మెజారిటీతో గెలిపించారంటే వైసీపీ వ్యతిరేక ఓటును చీలనివ్వకూడదని ఒక్క ఆకాంక్ష ఒక్క బలమైన నమ్మకం చంద్రబాబు గారి నాయకత్వం సమర్థత ఈ దేశాన్ని మూడవసారి ప్రధానమంత్రిగా పగ్గాలు చేపట్టి ముందుకు తీసుకెళ్తున్న నరేంద్ర మోదీ గారి నాయకత్వాన పురం దేశులు ఆయన దిశానిర్దేశంతో పురం దేశులు గారి నాయకత్వంతో తెలుగుదేశం నాయకులని చాలాసార్లు చెప్పాను వాళ్ళందరి సమిష్టి కృషితోటి ఒక అద్భుతమైన విజయాన్ని సాధించాం నాకు చాలాసార్లు అనిపించేది ప్రతిసారి ఏం చెప్పాడు రోడ్ల మీదకి వెళ్తున్నప్పుడు మీరు గెలవరండి ఇప్పుడున్న వైసీపీ గెలుస్తుంది మీరు గెలవరు ప్రతిరోజు బయట వాళ్ళు ఎవరు చెప్పేవాళ్ళు మనతో పాటు పక్కన ఉండేవాళ్ళు చెప్పేవాళ్ళు మాట అసలు నమ్మకం ఉన్నది ఎవరికి అంటే అసలు చెక్కు చెదరని గెలుస్తున్నా కొడుతున్నా నెగిటివ్ థాటే ఉండకూడదు నూట డెబ్బైకి నూట అరవై కొట్టాలన్న మొదటి రోజు నుంచి చెప్పింది శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పారన్నమాట మనం అనుకుంటున్నాం చేస్తున్నాం చాలా జాగ్రత్తగా ఉంటారు వ్యూహాలు ఉంటాయి అన్నీ ఉంటాయి కానీ ఎక్కడా కూడా ఆయన దగ్గర నుంచి నేను నేర్చుకుంది కించిత్తు అధైర్యం లేదు భయం లేదు ఆయన దగ్గర అండ్ ఆయనకి ఆయనకున్న అపారమైన అనుభవం నేను ప్రత్యక్షంగా చూశాను జాతీయ స్థాయిలో చూశాను ఆయన రాజమండ్రిలో ఉన్నప్పుడు చూశాను అసలు ఈయనకి నేను ఒకటి అనుకున్నాను లోపల కొంచెం అంటే ఈయనకి ఏమి జరిగినా అసలు భయం అనేది ఏ కోసిన లేదు అంటే ధైర్యం తప్ప నాకు చాలా చాలా ఆనందం వేసింది అంటే ఒక వ్యక్తి ఎన్ని ఒడిదుడుకులు ఎదుర్కొన్నా నిశ్వత అయిపోయినా కుటుంబ సభ్యులను కించపరిచిన ఎన్ని రకాలుగా ఎన్ని అవమానాలకు గురి చేసిన క్యాబినెట్లో తీసుకున్న నిర్ణయాలకి ఆయన్ని బలి చేసి ఆయన లోపల పెట్టి ఎవరో అధికారులు చేసిన దానికి దానిపైన చెలవులు పలవులు కల్పించి ఆయన్ని పెట్టి ఆయన ఇబ్బంది పెడితే ఆ రోజు నేను కలిసినప్పుడు అనిపించింది అసలు ఆయన గుండెల్లో చెక్కు ఆయనకి ఆయన ఒకటే ఒక మాట అన్నారు దిస్ ఈస్ వే ఆఫ్ లైఫ్ పాలిటిక్స్ అది ఇట్లాగే ఉంటుంది మనం భరిస్తాం ముందుకెళ్ళడం నాకు అనిపించింది నేను ఆయన అలాంటి వ్యక్తి పక్కన ఉండి అడ్మినిస్ట్రేషన్ ఒకటి నేర్చుకోవడం కష్ట సమయంలో అసలు ఎలా ఆయన్ని చూసి నేర్చుకోవాలి ఒడిదుడుకులు పొలిటికల్ ప్రాసెస్సే ఒడిదుడుకులు ఉంటుంది వ్యక్తిగతమైన దాడుల దగ్గర నుంచి కుటుంబ పరంగా అన్ని రకాలుగా కానీ అట్లా తట్టుకొని అసలు ఎవరన్నా ఊహించండి ఊహించలేం కదా ఒక యాభై మూడు రోజులు ఆయన్ని పెట్టి అలా ఉంచితే నన్ను షూటింగ్లు చేయమంటే నేను చేయలేకపోయాణి తప్పు సంకేతాలు వెళ్ళిపోతాయని నేను డేట్స్ ఇచ్చినవి కూడా నేను ఆపేస్తాను రోజున ఎందుకంటే ఆయన అంత సఫర్ సఫలవుతాయని ఉంటే నేను బయటికి వెళ్ళి షూటింగ్ చేయడం కూడా నాకు ఇబ్బంది అనిపించేసింది నా ప్రొడ్యూసర్ చెప్పాను క్షమించి రెండు చేతులు క్షమించమని చెప్పాను ఆ రోజున తప్పట్లేదు నాకు రాష్ట్ర ప్రజల కోసం మారాలి ప్రభుత్వం అందుకని చేస్తాను దయచేసి మీరు అర్థం చేసుకోండి అని అంత నేను చేయగలిగానంటే ఆయన తట్టుకున్న విధానం నన్ను కూడా ఎంతో కొంత ఒక చేయునిచ్చేలా చేసింది నా స్వార్థం వల్ల వ్యక్తిగతంగా నేను ఎదిగిపోవాలి నా కోరికలు రాష్ట్రం విభజన జరిగినప్పటి నుంచి ఈ రోజుకి మనం నలిగిపోతా ఉన్నాం మనకి తెలంగాణకి తెలంగాణలో మనం దాదాపు మూడవ వంతు ఉన్నాం అభివృద్ధిలో సంతోషం మన తోటి తెలుగు రాష్ట్రం ఆనందం మనం పోటీ పడాలి ఎదగాలి ఎదగాలి అంటే అనుభవం పొలిటికల్ ప్రాసెస్లో అనుభవం ఒకటి చాలా చాలా కీలకమైంది తెలివితేటలు ఉన్న అన్నిటికంటే కూడా అందరినీ సమన్వయపరిచి అందరినీ ఆకట్టుకోగలిగి అందరినీ ఒక దారిని పెట్టగలిగి కొంత మెత్తదనంతో మందలిస్తూ కొన్నిసార్లు గట్టిగా చెప్తూ అలాంటి నాయకుడు వెంట ఆయన నాయకత్వంలో మేమందరం పనిచేయటం నాతో సహా చాలా చాలా నాకు ఆనందంగా ఉంటుంది